సాక్షాత్తు దక్షిణ కాశీగా పిలువబడేటటువంటి BhimeshwaraSwamy ఆలయం ద్రాక్షారామంలో ఉంది. పంచారామ క్షేత్రాల్లో కూడా అది చాలా ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము. ఈ క్షేత్రంలో మొన్న తెల్లవారుజామున ఒక దుండగుడు వచ్చి ఆ వెనకాల కోనేరు దగ్గర ఉన్నటువంటి శివలింగాన్ని ముక్కలు ముక్కలుగా చేసి కొంత భాగాన్ని కోనేటిలో పాడేసి మిగతా భాగాన్ని ఆ ఎదర వదిలేశాడు. సో దీనికి సంబంధించి హిందూ సంఘాలు కానీ హిందువులందరూ కూడా ఆగ్రహావేశాలకు అయితే గురవుతున్నారు. మనమైతే ఇప్పుడు ద్రాక్షారామానికి వచ్చాము. అసలు అక్కడ కోనేటిలో ప్రస్తుతం ఉన్నటువంటి ShivaLingam యొక్క పరిస్థితి ఎలాగుంది, అక్కడ ఉన్నటువంటి ఆలయ సిబ్బంది కానీ ఈవో గారు కానీ ఏమంటున్నారు, సో పోలీసుల యొక్క దర్యాప్తు ఎంతవరకు వచ్చింది, దొండగుండి పట్టుకున్నారా లేదా అనేటువంటి విషయాలు ఒకసారి మనం చూద్దాము. ఒకసారి లోపలికి వెళ్ళి దాన్ని పరిశీలిద్దాం, పదండి. సో ద్రాక్షారామ క్షేత్రంలో దొండగుడు ఏదైతే ఆగంతకుడు వచ్చి బదలుకొట్టినటువంటి విగ్రహం అయితే ఇదే. యాక్చువల్గా శివలింగ ప్లేస్లో ఇంకొక శివలింగాన్ని అయితే హడావుడిగా ప్రతిష్ఠ అయితే చేశారు. మీరు చూసుకుంటే కనుక ఈ శివలింగానికి సంబంధించినటువంటి పానపట్టాన్ని కూడా రెండుగా విడగొట్టాడు అతను, పలుగు పార తీసుకుని వచ్చి ఆ తర్వాత ఈ విగ్రహాన్ని మూడు ముక్కల కింద చేసి ఒక ముక్కని కోనేరులో పాడేశాడు, ఇంకొక రెండు ముక్కల్ని ఇక్కడ వదిలేశారట. సో తెల్లవారుజామున డ్యూటీలో ఉన్నటువంటి వాచ్మెన్ వచ్చి దాన్ని అయితే గమనించాడు. హుటాహుటిన ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అధికారులకి అలాగే ఈవోకి దృష్టికి అయితే తీసుకెళ్లారు. ఈ లోపల తెల్లవారుజామునే పూజ చేసుకోవడానికి వచ్చినటువంటి అయ్యప్ప స్వామి భక్తులు ఈ యొక్క సంఘటన చూసి వాళ్ళైతే ఆశ్చర్యానికి గురయ్యారు. అంతేకాక ఎంతో ఆవేదనతో వాళ్ళు వీడియోలు తీసి సోషల్ మీడియా మాధ్యమాల్లో అయితే పెట్టడం జరిగింది. దాంతో ఈ యొక్క వార్త మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో దావానల్లో అయితే వ్యాపించింది. దాంతో అధికారులు అయితే వచ్చారు. వచ్చి బదలగొట్టబడినటువంటి ShivaLingam ఏదైతే ఉందో ఆ స్థానంలో కొత్త శివలింగాన్ని వెంటనే వాళ్ళైతే ప్రతిష్ఠ అయితే చేశారు. ఎందుకు ప్రతిష్ఠ చేశారు అని అడిగిన దానికి వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, ఇది యాక్చువల్గా దీన్ని ఏంటంటే కపాలేశ్వర స్వామి యొక్క తీర్థం అని అయితే వీళ్ళైతే చెప్తూ ఉంటారు. సో ఇక్కడ శ్మశానానికి దగ్గరలో ఉన్నాడు కాబట్టి శివుడు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే దాన కార్యక్రమాలు అయితే చేసుకుంటారో ఆ శ్మశానంలో ఉన్నటువంటి వాళ్ళకి మోక్షాన్ని ఇచ్చేటటువంటి ప్రదాతగా అయితే వీళ్ళ యొక్క నమ్మకం ఇది. కాబట్టి అలాంటి చోట ఉన్నటువంటి శివలింగము దాదాపుగా వందల వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దాన్ని ఇప్పుడు బద్దలు కొట్టారు. కాబట్టి వెంటనే దాన్ని సంప్రోక్షణ చేసి కొత్త శివలింగాన్ని ఇక్కడ పెట్టకపోతే కనుక అరిష్టం జరుగుతుంది అని అయితే చెప్పారు. అందుకనే మేము కొత్త శివలింగాన్ని వెంటనే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారితో కూడా పర్మిషన్ తీసుకుని సో మేము సంప్రదించి ఆ విగ్రహాన్ని అయితే ప్రెస్ చేసామని అయితే వాళ్ళైతే చెప్పారు. సో ఒకసారి ఈవో గారు ఏమంటున్నారు ఈ సంఘటన సంబంధించినటువంటి అది కూడా తెలుసుకుందాం. అంతేకాకుండా ఎవరైతే దుండగుడు ఉన్నాడో అతను ఎలా లోపలికి వచ్చాడు అనేటటువంటి ఆ ప్రాంతాన్ని కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. సో మనతోటి ద్రాక్షారామ క్షేత్రానికి సంబంధించినటువంటి ఈవో గారు మనతోటి ఉన్నారు. అసలు వారిని అడిగి సంఘటన ఏం జరిగింది, ఎలా జరిగింది అనేటువంటి వివరాలు ఒకసారి ఆవిడ తెలుసుకుందాం. నమస్తే అండి. అసలు ఏంటి ఈ సంఘటన, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అసలు ఇది?
ద్రాక్షారామం పంచారామ క్షేత్రం ఏంటంటే ద్రాక్షారామం శ్రీ BhimeshwaraSwamy దేవస్థానంలో నిన్న చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగిందండి. దేవస్థానం వెలుపల ప్రాంగణం బయట మనకు సప్తగోదావరి అని చెప్పి మన కోనేరు ఉంటుంది. దానికి 7 స్నానఘట్టాలు ఉంటాయండి. ఆ తీర్థాలు అంటారు వాటిని. ఆ 7 తీర్థాల వద్ద ఈ మనకి లింగాలు, వాయులింగాలు ఉంటాయి. అక్కడ స్నానం ఆచరించినట్టు భక్తులు ఏంటంటే స్నానం అనంతరం వాటి మీద ఈ చెంబుతో కానీ బిందెతో కానీ నీరు పోసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ సంఘటన జరిగినటువంటి ఆ తీర్థం ఏంటంటే కపాలేశ్వర స్వామి తీర్థం అంటారు. అక్కడ ఏంటంటే శ్మశానానికి ఆనుకుని ఉంటుంది. ఆ కార్యక్రమాలు ఎవరైనా చేసుకున్నవారు వచ్చి అక్కడ స్నానం అది చేయడం జరుగుతుంది. అయితే మొన్న 29 నైటు అంటే తెల్లవారితే 30వ తారీఖున అర్ధరాత్రి ఈ దురదృష్టకరమైన సంఘటన జరిగినట్టుగా ఎవరో ఒక ఆగంతుకులు వచ్చినట్టుగా సీసీటీవీ ఫుటేజ్లో కూడా మేము చూడడం జరిగింది. అయితే మాకు నిన్న ఉదయం 7 ఆ టైంలో మా వాచ్మెన్ 6:30 7 ఆ టైంలో మాకు నైట్ వాచ్మెన్ ఇలా జరిగిందని చెప్పారు. ఈలోగా ఇక్కడికి వచ్చినటువంటి స్థానికంగా అయ్యప్ప స్వామి భక్తులు కూడా వారు కూడా చూసి ఆ వీడియోలు అది కూడా ఈలోగా సోషల్ మీడియాలో అది ఆ వైరల్ చేయడం జరిగింది, అప్లోడ్ చేయడం జరిగింది. తెలిసిన వెంటనే ఈ సమాచారాన్ని మా ఉన్నతాధికారులు తెలియచేసి వెంటనే ఇది కేంద్ర పురావస్తు శాఖ అధీనంలో ఉన్నటువంటి ప్రాంతము, ఆ దేవాలయమే కాదు సప్తగోదావరి చుట్టూ ఉన్నటువంటి ఆ తీర్థాలన్నీ కూడా వారి సంరక్షణలోనే ఉంటాయి. కాబట్టి ఆ స్థానికంగా ఉన్నటువంటి సిఏ గారికి, అంటే కాకినాడ సర్కిల్ సిఏ గారికి సమాచారాన్ని అందజేస్తే వారు మేము కూడా పోలీసులకి కూడా సమాధానం వెంటనే అందజేసేటప్పటికి స్థానికంగా ఉన్న ఎస్ఐ గారు, సిఏ గారు, అలాగే డిఎస్పీ రామచంద్రపురం డిఎస్పీ గారు కూడా వెంటనే ఈ ప్రాంతానికి వచ్చి తర్వాత డాగ్ స్క్వాడ్ని తీసుకొచ్చారండి. క్లూస్ టీము అవి తీసుకుని ఆధారాలు సేకరించడం జరిగింది. మేము ఇచ్చిన పోలీస్ కంప్లైంట్ని బేస్ చేసుకుని వారు పరిశోధన కొనసాగిస్తున్నారు కాబట్టి అది దానికి సంబంధించిన దర్యాప్తుని సంబంధించిన విషయాన్ని మేము చెప్పలేము కాబట్టి మీకు. ఆ తదనంతరం వారు ఎప్పుడైతే అక్కడ కార్యక్రమాలను పూర్తి చేసిన తర్వాత ఆ ప్రాంతాన్ని మాకు అప్పగించడం జరిగింది ఆర్కియాలజీ వారికి. మాకు ఆర్కియాలజీ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని కన్జర్వేట్ చేసేటువంటి బాధ్యత వారిది కాబట్టి వెంటనే అక్కడ ఆగమ పండితులు కూడా మేము దేవాదాయ శాఖ ఇద్దరూ కలిపి సమన్వయంగా మాకున్నటువంటి మాకు దేవస్థానం వచ్చి ద్రాక్షారామం దేవస్థానం స్మార్త ఆగమం ప్రకారం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ వైదిక కార్యక్రమాలన్నీ కూడా స్మార్త ఆగమ పండితులు, ఇక్కడ ఉన్నటువంటి వంశపారంపర్య అర్చకులు, వేద పండితులు, చండీపారాయణదారులు వీరందరూ కూడా కూర్చొని స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది భక్తుల్ని వీళ్ళందరినీ సంప్రదించిన తర్వాత ఆ తీర్థంలో ఉన్నటువంటి శివలింగాన్ని తిరిగి దాన్ని ఏమంటే అక్కడ ఉన్నటువంటి లింగాన్ని వాయు ప్రతిష్ఠ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి 7 తీర్థాల్లో కూడా ఏ ఏ ఏ ఒక్కటి ఇబ్బంది కలిగినప్పటికీ అది ఊరికి అనర్థంగా వారు భావించడం జరిగింది. కాబట్టి నిన్న పర్వదినం కావడం వల్ల, ఏకాదశి కావడం వల్ల అన్నటువంటి మంచి అందులో ఉన్నటువంటి మంచి కాలాన్ని తీసుకుని దుర్ముహూర్తం అది లేకుండా ఉండే విధంగా మధ్యాహ్నం 3 గంటల నుంచి 5:30 వరకు దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, ఆ వాయు ప్రతిష్ఠ చేయడానికి అవసరమైనటువంటి సంప్రోక్షణ, అలాగే దాన్ని ఏమంటారు ఈ హోమము, దానికి తదితర కార్యక్రమాలన్నిటి కూడా వైదిక సిబ్బంది మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అలాగే మా అధికారుల సమక్షంలోనే నిన్న పూర్తి చేయడం జరిగిందండి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆ లింగం ఏదైతే ఉందో అది నిత్య వైదిక కార్యక్రమాలు జరిగేటువంటి, నైవేద్యాలు జరిగేటువంటి లింగం కాదు, వాయులింగంగా ఉన్నటువంటిది. కాబట్టి ఆ శాస్త్రోక్తంగానే పూర్తిగా అక్కడ వైదికంగా చేయాలనేటువంటి కార్యక్రమాన్ని మేము పూర్తి చేయడం జరిగింది. ఆర్కియలాజికల్ వాళ్ళు ఆ లింగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ నిన్న ఆగంతులు చేసినటువంటి పనిలో ఏంటంటే త్రిపీఠం నుంచి, అంటే పానవట్టం నుంచి లింగాన్ని పూర్తిగా ఖిన్నం చేయలేదు వారు. వాళ్ళు పగలగొట్టినప్పుడు పై భాగం ఉండడం వల్ల ఆ పార్వతీదేవి నుంచి ఆ లింగాన్ని వేరు చేయలేదు. కాబట్టి ఆ శాస్త్రోక్తంగా ఇలా చేశాను మా పండితులు కూడా వారు తెలియజేస్తున్నారు. ఆ విధంగానే మీ దేవాదాయ శాఖ వారు, కేంద్ర పురావస్తు శాఖ వారు ఉన్నతాధికారుల ఆదేశాలు తీసుకుని పూర్తిగా శాస్త్రబద్ధంగా ఇక్కడ ఆగమ సాంప్రదాయంగా ఆ ప్రతిష్ఠ చేయడం జరిగిందండి.
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇదైతే ఈ ప్రాకారం బయట అయితే జరిగింది.
బయట జరిగింది.
నిజానికి ఇదైతే అవేర్నెస్లో లేదని అయితే మీరు చెప్తున్నారు. అంటే భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు జరగకుండా మీరు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా ఏమైనా?
తప్పకుండానండి. మేము ఆల్రెడీ మన లాస్ట్ కార్తీక మాసం సందర్భంలో ప్రాకారం చుట్టూ కూడా మేము సీసీ కెమెరా ఫుటేజ్లు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారానే ఆగంతుకుల్ని పోలీసు వారు దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఫుటేజ్ని కూడా వారు సేకరించడం జరిగింది. మరింత కవరేజ్ అయ్యే విధంగా ఇంకొన్ని సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం. అలాగే మన దేవస్థానంలో రోజు ఒక ముగ్గురు నైట్ వాచ్మెన్లు ఉంటారు. వారికి వెనకాల డ్యూటీ అలాట్ చేయడం జరిగింది. వాళ్ళకి మరింత జాగ్రత్తలు తెలియచేయడం జరిగింది. అటు ఇటు కూడా భక్తులు కూడా ఏమీ రాకుండా మాకు అక్కడ మల్టిపుల్ ఎంట్రీస్ ఉన్నాయండి. ఆ సప్తగోదావరి రావడానికి అన్ని ఎంట్రీస్ కూడా నైట్ 9 గంటల నుంచి తెల్లవారుజామున 5 గంటల వరకు పూర్తిగా మేము క్లోజ్ చేస్తామండి.
సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ప్రాకారం బయట ఏదైతే కోనేరు చుట్టూరా ఉన్నటువంటి ప్రహరీ గోడ ఇది. ఈ గోడ ఇక్కడ వరకు ఫెన్సింగ్ అయితే వేశారు బయట. కాకపోతే అక్కడ ఒక గేట్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఆ గేటు చాలా తక్కువ హైట్లో చిన్నగా ఉండడం వల్ల దూకి వచ్చేయడానికి అనుకూలంగా ఉంది. ఆగంతుకుడైతే ఆ గేట్ నుంచే దూకి లోపలికి అయితే వచ్చాడు. ఒకసారి ఆ గేట్ దగ్గర కూడా చూపిస్తాను, పదండి. సో ఈ సంఘటనకు సంబంధించి స్పందించడానికి మనతోటి స్థానికులు ఒక ఆయన అయితే ఉన్నారు. సో వారిని ఒకసారి అడుగుదాము. సార్, ఇప్పుడు యాక్చువల్గా అయితే ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము, మొత్తం మీ ఊరు అందరికీ కూడా చాలా గర్వకారణమైనటువంటి క్షేత్రం, పంచారామ క్షేత్రంలో ఒకటైనటువంటి ద్రాక్షారామ క్షేత్రము. ఇక్కడ ఆ ప్రాకారం బయట ఉన్నటువంటి ఆ కపాలేశ్వర స్వామి ShivaLingam ఏదైతే ఉందో దాని అయితే ఎవరో ఒక ఆగంతకుడు వచ్చి ధ్వంసం చేశాడు. అంటే ఈ సంఘటన అసలు ఎందుకు జరిగి ఉండొచ్చు అంటారు అసలు మీ దృష్టిలో?
ఇది ద్రాక్షారామం, దక్షిణ కాశీ ద్రాక్షారామం, చిన్న కాశీ అని కూడా పేరు. మేము ఇంచుమించు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాం. భక్తులు ద్రాక్షారామ BhimeshwaraSwamy దర్శించుకోవటం అంటే చాలా ఆనందపడతారు. అటువంటి ద్రాక్షారామంలో సాధారణ భక్తులు కాపాడుకునే పరిస్థితి ఈ దేవాలయాలు వచ్చాయని చెప్పేసి నా మనోభావన. ఎందుకంటే పగలు ఎంతోమంది ఉద్యోగస్తులు ఉంటారు, రాత్రులు కనీసం దీనికి సంబంధించిన సెక్యూరిటీ కానీ దీన్ని కాపాడుకోవడానికి ఈ దేవస్థాన అధికారులు అలాగే పై అధికారులు కూడా ఇంకా దీని మీద దృష్టి పెట్టి కాపాడుకునే పరిస్థితి ఉంది. దాన్ని వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తున్నారనే భావన నాకు కలిగింది. ఎందుకంటే ఏదో అర్ధరాత్రి కాడ ఎవరో వచ్చి ఏదో ధ్వంసం చేసి వెళ్ళిపోవాలంటే ఇది ఏమవుతుందంటే ఇది పొరపాటున అనేక అనర్థాలకు దారి తీయచ్చు. అంచేత మన దేవాలయాల్ని మనమే రక్షించుకోవాలంటే దీని మీద ఉండే అధికారులు పూర్తిగా మరి విఫలం అయ్యారని చెప్పాలి. మనమే కాపాడుకోవాలి, భక్తులే కాపాడుకోవాలి. అంచేత ఆ భావన భక్తులో రాకుండా దీనికి సంబంధించిన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇటువంటి పురావస్తు శాఖకు సంబంధించి ఈ ద్రాక్షారామ దేవాలయ ఈ ప్రాంగణం అంతా కూడా మరి అధికారులు ఇంకా దీన్ని వాళ్ళ యొక్క ఆలోచనలు ఇక్కడ పెట్టి ఇంకా దీనికి ప్రొటెక్షన్ కానీ అలాగే వచ్చే భక్తులకి సౌకర్యాలు కానీ చెయ్యాలని నా మనవి.
సో పంచారామ క్షేత్రాల్లో ప్రసిద్ధ క్షేత్రమైనటువంటి ఈ ద్రాక్షారామ క్షేత్రం ఏదైతే ఉందో ఇది ఎండోమెంట్స్లోనే కాదు, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ యొక్క అండర్లో కూడా ఉంది. సో వీళ్ళందరూ అధికారులు అయితే వచ్చారు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కానీ స్థానికులు కానీ చెప్పేది ఏంటంటే ఇదంతా కూడా సెక్యూరిటీ వైఫల్యమే. ఇలాంటి సంఘటనలు జరగడం అనేటటువంటి సెక్యూరిటీ వైఫల్యం జరిగాయి. కాబట్టి ఈ వస్తున్నటువంటి ఆదాయాన్ని ముందు అసలు మీరు ఆలయ రక్షణ మీద కూడా ఖర్చు పెట్టాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అంటున్నారు. బట్ ఏది ఏమైనా జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం కాబట్టి ఇలాంటి వ్యక్తులు మరోసారి ఇలాంటి ప్రయత్నాలు చేయకుండా ఏదైతే చట్టపరమైనటువంటి చర్యలు ఉన్నారో వాటన్నిటిని కూడా అధికారులు తీసుకోవాలని హిందూ సంఘాల వాళ్ళు కూడా భావిస్తున్నారు.